గురుగారు శ్రీమాత్రే నమః అండి. నమస్తే
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మ,
గురుగారు, వివాహానికి సంబంధించి ఒక సుముహూర్తాన్ని నిర్ణయిస్తారు కదండి, మరి ఆ ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టాలా లేదంటే తాళి కట్టాలా? ఈ రెండిట్లో ఏది చేయాలండి?
ముఖ్యంగా నాన్న సుముహూర్తము, ముహూర్తము అంటే సమయం, సు అంటే మంచి, గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉండాలో ఆ స్థానాల్లో ఉంటూ లగ్న శుద్ధి, సప్తమ శుద్ధి, అష్టమ శుద్ధి, పంచమ శుద్ధి కలిగినటువంటి లగ్నాన్ని సుముహూర్తము అంటాం. అంటే చెడు గ్రహాల దృష్టి వాటి మీద, ఆ లగ్నం మీద, సమయం మీద ఎక్కడ లేదు. అన్నీ సవ్యమైనటువంటి స్వ స్వక్షేత్రాలు శుభక్షేత్రాల్లోనూ ఉన్నటువంటి సమయాన్ని, గ్రహాలు మొత్తం ఆ క్షేత్రాల్లో ఉన్నటువంటి సమయాన్ని సుముహూర్తము అంటాం. ఈ సుముహూర్తంలో కొన్ని మంత్రాలు ఉంటాయి. లగ్న అష్టకములు అంటారు. అంటే ఎనిమిది శ్లోకాలు. లగ్నము అంటే లగ్నం, అష్టకము అంటే ఏంటి? ఎనిమిది. లగ్న అష్టకాలు అంటారు. ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ప్రతి శ్లోకానికి కూడా సావధాన సుముహూర్తే, సావధాన శుభలగ్నే, సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన అనేటువంటి మంత్రం చెప్పి ఆ మంత్ ఆ సమయాన్ని ఇంకాస్త పవిత్రత చేకూరుస్తూ ఒక్కొక్క దేవత గురించి చెప్పినటువంటి శ్లోకం చెప్తూ ఆ దేవతల్ని సావధాన అంటే అక్కడ కూర్చోండి అని చెప్పి ఆహ్వానిస్తూ ఉంటాం ముహూర్తానికి. లగ్నాష్టకాలు అంటే ఇవే. ఆ దేవతలను ఆహ్వానించిన తర్వాత సుముహూర్తం ఇంకాస్త శక్తివంతమవుతుంది, ఇంకాస్త పవిత్రత చేకూరుతోంది. అలాంటి సుముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిది ఆనవాయితీ. ఎందుకు పెట్టాలి అసలు జీలకర్ర బెల్లం? జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి? చింతపండు పంచదార ఎందుకు పెట్టకూడదు? ఉప్పు చింతపండు ఎందుకు పెట్టకూడదు? జీలకర్ర బెల్లమే ఎందుకు పెట్టాలి అనేటువంటి ఒక అంశానికి వస్తే నాన్న, ఇందాక మనం అనుకున్నాం వివాహ వ్యవస్థ అంటే వివాహ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి కూడాను వీళ్ళకి ఒక రకమైనటువంటి కుతూహలం పెరుగుతూ ఉంటుంది, ఉత్సాహం పెరుగుతుంటుంది. ఎప్పుడు చూస్తాం, ఎప్పుడు చూస్తాం, ఎప్పుడు మాట్లాడుకుంటాం అనేటువంటి ఒక ఆనందం, ఒక ఆలోచన పెరుగుతూ ఉంటుంది. ఆలోచన పెరిగినప్పుడు శరీరము మనస్సు రెండు వేడెక్కుతాయి. శరీరం ఆలోచనతో ఎక్కువ ఉన్నప్పుడు వేడెక్కుతూ ఉంటుంది శరీరం, ఉష్ణం అధికంగా పెరిగిపోతూ ఉంటుంది. ఈ ఉష్ణం ఎక్కడ దాకా పోతుంది? మైండ్ దాకా పోతుంది, బ్రెయిన్ దాకా పోతుంది. అవునా? జీలకర్ర బెల్లం ఎక్కడ పెడతాం నాన్న మనం? ఎందుకు పెడతాం అక్కడ? అక్కడ ఉండేటువంటి నాడిని బ్రహ్మనాడి అంటారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో శరీరంలో ఉండేటువంటి ఉష్ణాన్ని తీసేటువంటి శక్తి జీలకర్ర బెల్లం మిశ్రమానికి మాత్రమే ఉంటుంది.
ఈ వేడి మొత్తం ఎక్కడికి పోతుంది? ఇక్కడికే కదా కదా. ఇక్కడ జీలకర్ర బెల్లం ఎప్పుడైతే పెడుతున్నామో శరీరంలో ఉండేటువంటి ఉష్ణం ఉన్నట్టుండి ఒక్కసారికి తగ్గిపోయి ప్రశాంతమైనటువంటి మనస్సు, ప్రశాంతమైనటువంటి శరీరం, ఆలోచనలు కలిగి ఉంటాయి. కాబట్టి అప్పుడు మధ్యలో పెట్టినటువంటి తెరసల్లాన్ని తీస్తే, ఇప్పుడు బాగా వేడి చేసిన వాడి కళ్ళు చూడండి ఎర్రగా ఉంటాయి. అదే ప్రశాంతంగా ఉన్న వాళ్ళ కళ్ళు ఎలా ఉంటాయి? తెల్లగా, చక్కగా, స్వచ్ఛంగా చూడటానికి అందంగా కనపడుతూ ఉంటాయి, ఆకర్షణగా ఉంటాయి. అవునా? అప్పుడు తెరసల్లా తీస్తే అది చూపులు కలిసిన శుభవేళ. పెళ్లి చూపులో చూసుకొని, ఎంగేజ్మెంట్లో దండలు వేసుకొని, కూల్ డ్రింకులు తాగి, కేకులు నోట్లో పెట్టుకొని, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకొని, పెళ్లికి ముందు షూట్లు చేసుకొని, అమ్మాయి అబ్బా. ఇంకో దరిద్రం ఏంటో చెప్పనా నాన్న, ప్రీ వెడ్డింగ్ షూట్ ఎట్లాగో చేసుకొని చచ్చారు, అయిపోయింది దరిద్రం. పెళ్లి మండపంలో కూడా సుముహూర్తానికి సమయం ఆసన్నం అవుతూ ఉంటుంది. ముఖ్యంగా వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు, బ్రాహ్మలు, భజంత్రీలు, వీళ్ళకే పనిలేని వెధవరందరూ వీళ్ళందరూ వాళ్ళ దృష్టిలో నిజం. వీళ్ళందరూ ఎప్పుడు పోయి కూర్చుంటారు? పొద్దున వెళ్తా తొమ్మిదిన్నర పదింటికి ముహూర్తం అంటే పొద్దున ఐదున్నరకు వెళ్తాం, గౌరీ పూజ చేద్దాం, చక్కగా పెళ్లి చేద్దాం ప్రశాంతంగానే మేము అనుకుంటాం. ఏ ఒక్క కార్యక్రమం మిస్ అవ్వకూడదని వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు అనుకుంటారు. ప్రతి ఒక్క దానికి భజంత్రీలు ఉండాలి, మంగళవాద్యాలు అని చెప్పి పాపం వాళ్ళు ముందు రోజు రాత్రి మండపంలో పోయి పడుకొని ఉంటారు. వీళ్ళు మాత్రం పది ఇరవైకి ముహూర్తం అయితే పదకొండున్నరకు కూడా ఇంకా శృంగారించుకోవడం, మేకప్లు వేసుకోవడం, ఒకటికి రెండు సార్లు. అసలు పెళ్ళైన తర్వాత పెళ్లి కూతుర్ను చూస్తే నేను దీన్నైనా పెళ్లి చేసుకుందని అబ్బాయి అనుకుంటాడు, నేను వీడినైనా పెళ్లి చేసుకుందని చెప్పి అబ్బాయి అమ్మాయి అనుకుంటుంది. అంటే మేకప్లో చూస్తే అంతా బాగానే ఉంటుంది, మేకప్ తీసేస్తే ఉంది జీవితం ప్యాకప్ అయిపోయింది కదా. అవునా? వీటికి ప్రాధాన్యత ఇస్తారా? పెళ్లి మంత్రాలకు ప్రాధాన్యత ఇస్తారా? సుముహూర్తం దాటిపోయిన తర్వాత మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి తద్దినాలు పెట్టేదే వేళ, అపరాహ్న సమయం అంటాం. తద్దినాలు ఎన్నింటికి పెడతారు నాన్న? మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభిస్తాం తద్దినం పెట్టడం. ఆ సమయంలో పెళ్లి చేసుకుంటే నీకు పెళ్ళాం పిండం పెడుతుందా, అన్నం పెడుతుందా రేపటి రోజున? ఇదే కదా జరిగేది. నువ్వు దీనికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల నీకు ప్రాధాన్యత తగ్గిపోతుంది నీ జీవితంలో. భర్త భార్యకి ఇవ్వటంలా, భార్య భర్తకి ఇవ్వటం లేదు. ఇదంతా తీసి పక్కన పెడితే అమ్మాయి మేకప్ అవుతుంది, ఫోటోలు జరుగుతూ ఉంటే అబ్బాయి బారాత్, పది మంది తాగి తుమ్మర్లు మొత్తం బయటపడుతున్నటువంటి పది మంది ఫ్రెండ్స్ని వేసుకొని కారులో కూర్చొని నిదానంగా పదకొండున్నర పన్నెండింటికి వస్తాడు. వచ్చి అక్కడ జరిగేటువంటి తంతు ఏంటో తెలుసా నాన్న? నేను పురోహితుడిని కాబట్టి నేను నిజంగా చెప్తున్నాను, నాకు జరిగిన అనుభవాలు చెప్తున్నాను. పంతులు దస్ మినిట్ పది నిమిషాలు పెళ్ళి అయిపోవాలి. అంత దానికి పెళ్లి దేనికి? ఇంకా అసలు బ్రాహ్మడితో పనే ఉంది, వేస్ట్ కదా. పది నిమిషాలు జల్దీ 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 ముహూర్తం. అసలు ముహూర్తం అయిపోయి గంటన్నర అవుతుంది, వాడికి అప్పుడు ముహూర్తం గుర్తుకొస్తుంది. అప్పటిదాకా డ్యాన్సుల్లో వాడికి గుర్తు రాదు, మేకప్లో వీడి ఈ వేళ గుర్తుకు రాదు. నువ్వు ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వకపోతే, జీలకర్ర బెల్లం పెట్టేటువంటి ముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వకపోతే నీ జీవితం నిండుగా ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ప్రశాంతంగా ఉంటావు? ఇది కదా చేస్తుంది ఇప్పుడు. ఇలాంటి వాటి నుంచి మారాలి నాన్న. కొన్ని చోట్ల ఉంటాయి, నాకు తెలుసు, ఒక బ్రాహ్మణ్ణి కొట్టారు. ఎందుకు కొట్టారంటే సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టించలేదని కొట్టారు. కొట్టినా తప్పులేదని చెప్తా, దేనికంటే అదే ధర్మం కాబట్టి. ఆ ధర్మాన్ని అతను తప్పాడు కాబట్టి అతను కొట్టినా తప్పులేదని చెప్తా. కానీ ఇవాళ రోజున బ్రాహ్మణు ముందు వచ్చి కూర్చుంటాడు, భజంత్రులు ముందు వచ్చి కూర్చుంటారు, ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లు ముందు వచ్చి కూర్చుంటారు, క్యాటరింగ్ వాళ్ళు ముందు రోజు రాత్రి నుంచే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వీడికి welcome drink మీద ఇచ్చే డ్రింక్ మీద ఉండేటువంటి దృష్టి పెళ్లి సుముహూర్తం మీద తగలబడదు వీడికి. అమ్మాయి తల్లిదండ్రికి ఉండదు, అమ్మాయికి ఉండదు, అబ్బాయికి ఉండదు. మళ్ళీ కొన్ని చోట్ల ఉండి నాకు ఎట్లా చిర్రెత్తుకొస్తుందంటే, గురువుగారు మీరే రావాలి, మీరే రావాలి, మీరే రావాలి, రెండు నెలల ముందు నుంచి నన్ను ప్రిపేర్ చేస్తుంటారు. ఇక జీవితంలో ఈ పెళ్లి తప్పితే నాకు ఇంకేం పెళ్లిళ్ళు చేయించేవి లేవన్నట్టుగా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమి ఉండదు. అంత దాన్ని నేను వెళ్ళటం దేనికి, ఆ దౌర్భాగ్యం నా కళ్ళార చూడటం దేనికి, ఆ వేదనలు దేనికి? దీంతో పాటు ఇంకోటి కూడా చెప్తాను నాన్న, దయచేసి ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లు నన్ను తిట్టుకోకండి, మీరు చేస్తున్నది కూడా తప్పని చెప్తాను. నంది ఈశ్వరయోర్ మధ్యే, భార్యా భర్తయోర్ మధ్యే, ద్విజా బ్రాహ్మణయోర్ మధ్యే, గురు శిష్యోర్ మధ్య అని చెప్పి ఒక శాస్త్రం ఉంది. వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు ఇంకొక వ్యక్తి జీవితంలో ఎప్పుడూ రాకూడదు అని శాస్త్రం చెప్తూ ఉంటే, అప్పుడే పచ్చగా పచ్చడి పందిర్లో సుముహూర్తం వచ్చిందా లేదా అది తీసి పక్కన పెడితే జీలకర్ర బెల్లం పెట్టగానే ఫోటోగ్రాఫర్ వాళ్ళ ఇద్దరి మధ్యలో వచ్చి పడుకొని ఫోటోలు తీస్తుంటాడు. మూడో వ్యక్తి వాళ్ళతోనే ప్రారంభం వాళ్ళ జీవితంలో. మధ్యలోకి వచ్చి పడుకొని ఫోటోలు తీస్తుంటారు. నన్ను నేను చూశాను కొన్ని చోట్ల, విచిత్రం. తలంబ్రాలు పోసుకోవడానికి, మంగళసూత్రం కట్టడానికి ఒకే వేదిక మీద ఒకే జంటకి రెండేసి మూడేసి పెళ్లిళ్ళు జరగడానికి కారణాలు కూడా ఇవే. ఒకే వేదిక మీద ఒకే జంటకి రెండేసి మూడేసి సార్లు పెళ్లి జరుగుతూ ఉంటే జీవితంలో కూడా రెండేసి మూడేసి నాలుగేసి పెళ్లిళ్ళు జరుగుతూనే ఉంటాయి. తాళి కట్టాం, మళ్ళీ ఇంకోసారి కట్టాం, దండ వేసాం, ఇంకోసారి దండ వేయి, తలంబ్రాలు పోసాం, లేచి నించోని పోయి. ఏంటిది? దీనికోసం ఆ పెళ్లి చేసుకునేది? ఫోటోలు తీపి జ్ఞాపకాలు కావాలి కానీ కోర్టులో సబ్మిట్ చేయడానికి సాక్ష్యాలు కాకూడదు. అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా దేనికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేగాని అదే జీవితం అనుకుంటే రేపటి రోజున అదే ఆల్బమ్ చూసుకుంటూ వీడియోలు చూసుకుంటూ నా మొగుడు ఇట్లా ఉండేవాడు, నా పెళ్ళాం ఇట్లా ఉండేది, నన్ను విడిచిపోయింది అని చెప్పి సాక్ష్యాలు చూపించుకోవడానికి కూర్చొని ఏడవడానికి తప్పితే దేనికి పనికిరావు.
వాటికే వీడియోలు తీయించుకునేది, అంతకుమించి వేరేం లేవు. తీపి జ్ఞాపకం అవ్వాలి, చేదు జ్ఞాపకం అవ్వకూడదు జీవితంలో ఎప్పటికీ కూడా. అలా ఉండి సుముహూర్తానికి పెళ్లి చేసుకుంటే, సుముహూర్తానికి ఒక్క క్షణం అటు ఇటు కాకుండా పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఏడేడు జన్మలు వాళ్లే భార్యాభర్తలుగా ఉంటారు. ఇప్పుడు దాన్ని కూడా తగలాడారు కొంతమంది, వచ్చే జన్మ కూడా వీడేనా, వచ్చే జన్మ కూడా ఈమెనా అని. అలాంటప్పుడు నువ్వు ఏరుకోరుకొని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు పెళ్ళే వద్దు, వదిలేసే కదా. చేసుకుంటే మన ధర్మం ప్రకారం చేసుకోవాలి. ఎంత సైన్స్ చెప్పండి, జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నాం, అది తింటాం మనం విడిగా, జీలకర్ర కూరలో వాడుతూ ఉంటాం, అన్నిట్లో వాడుతూ ఉంటాం, బెల్లం వాడుతూ ఉంటాం. కానీ ఆ రెండే మన శరీరంలో ఉండేటువంటి ఉష్ణాన్ని, మన మనసులో ఉండేటువంటి ఆలోచనని కంట్రోల్ చేస్తాయని చెప్పి ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన హిందూ ధర్మంలో కనుక్కున్నారు. కాబట్టి వాటిల్నే వాడటం అనేది సంప్రదాయంగా మారుతుంది. సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టడం అనేటువంటిదే మన సంప్రదాయం. కొన్ని కొన్ని ప్రాంతాచారాలలో మంగళసూత్రాలు కట్టడం కూడా ఆచారం ఉంది, అది తప్పు అని చెప్పడానికి ఎక్కడా లేదు నాన్న. వాళ్ళ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు, కానీ దాంట్లో ఏ రకమైనటువంటి తప్పు పట్టడానికి లేదు. దయచేసి చెప్తున్నా మరలా మరలా, సుముహూర్తానికి ప్రాధాన్యత ఇవ్వండి. మేకప్లకి, భజ బయట తిరిగేటువంటి బారాతులకి, మీరు ఇచ్చేటువంటి welcome డ్రింకులకి, ఫుడ్లకి కాదు. మీరు పెట్టిన అన్నం గంటలో అరిగిపోతుంది, కానీ మీ కూతురు మీ కొడుకుల జీవితాలు సుఖంగా సంతోషంగా ఉండాలంటే సుముహూర్తానికి విలువని ఇస్తారా ఇవ్వరా అనేది మీరు ఆలోచించుకోండి.
చూశారు కదండి, డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు చెప్పినటువంటి విషయాలు ఎన్నో తెలుసుకున్నాం కదా. మరి వచ్చే వారం మరొక సరికొత్త టాపిక్ తో మీ ముందైతే ఉంటామండి. అంతవరకు ఎదురు చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.